నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కు స్వాగతం. జమ్మూ కాశ్మీర్లో పెహల్గామ్ లో ఉగ్రవాదుల దాడిని ఖండిస్తూ సిపిఐ ఆధ్వర్యంలో ఈ రోజున జరిగిన లెనిన్ సెంటర్ వద్ద కొవ్వొత్తు ర్యాలీలో ప్రసంగిస్తున్న సిపిఐ జిల్లా కార్యదర్శి శంకర్, దోనెపూడి శంకర్ మరియు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జి ఈశ్వరయ్య, నగర సిపిఐ కార్యదర్శి జి కోటేశ్వరరావు, ఏఐటియుసి రాష్ట్ర అధ్యక్షులు రావులపల్లి రవీంద్రనాథ్, నగర సిపిఐ సహాయ కార్యదర్శి లంకా దుర్గారావు, నక్కా వీరభద్రరావు తదితర కామ్రేడ్స్.
నిన్న జరిగిన పాకిస్తాన్ ప్రేరేపిత సీమాంతర ఉగ్రవాదాన్ని సిపిఐగా తీవ్రంగా ఖండిస్తున్నాం. టూరిజం పైన ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నటువంటి కాశ్మీర్ టూరిజం అభివృద్ధి చెందుతున్నటువంటి దశలో భారతదేశంలో ఉన్నటువంటి సెక్యులర్ వ్యవస్థకి తూట్లు పొడిచేలాగున, సెక్యులర్ వ్యవస్థకి గండి కొట్టేలాగున, విభజించి పరిపాలించినటువంటి పేరుతో, విభజన పేరుతో కేవలం ఒక వర్గం పైన జరిగినటువంటి దాడి, ఇది భారత లౌకిక వ్యవస్థ పైన దాడి, దీన్ని భారతదేశం పైన దాడిగా మేము దీన్ని ఖండిస్తున్నాం. కాబట్టి వాళ్ళ పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో ఎల్ఓసిలో 150 క్యాంపులు నిర్వహిస్తూ ఇవాళ సీమాంతర ఉగ్రవాదాన్ని తెచ్చిపోతున్నటువంటి పరిస్థితి. వాగా సరిహద్దులను మూసారు. భారత గగనతలాన్ని పాకిస్తాన్ భూభాగ భాగంలో మూసివేశారు. భారతీయుల్ని 72 గంటల్లో పాకిస్తాన్ విడిచిపెట్టి వెళ్ళిపోమని చెప్పేసి తీర్మానాలు చేశారు. కాబట్టి దీనికి ధీటైనటువంటి సమాధానాన్ని భారత ప్రజలు తిప్పి కొట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. పహల్గామ్లో జరిగినటువంటి దాడి అది కేవలం ప్రజలపైన దాడి కాదు, మత సామరస్యత పైన, భారతీయ సంస్కృతి పైన, సెక్యులరిజం పైన దాడిగా దీన్ని భావిస్తూ తక్షణమే భారత ప్రభుత్వం రాజకీయాలకు అతీతంగా రాష్ట్రపతి వద్ద సమావేశం అవుతున్నటువంటి సందర్భంలో పాకిస్తాన్కి ధీటైనటువంటి జవాబు చెప్పాలి. హిందూ, ముస్లిం, సిక్, క్రైస్తవ, బౌద్ధ అనేక భిన్న జాతుల సమ్మేళనమైనటువంటి భారతదేశాన్ని, భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి అందరం కూడా దేశభక్తియుతమైనటువంటి కమ్యూనిస్టులుగా, దేశభక్తి కలిగినటువంటి పౌరులుగా పాకిస్తాన్ సీమాంతర ఉగ్రవాదాన్ని ఖండించాలని చెప్పి పెహల్గామ్లో ముఖ్యమైనటువంటి టూరిస్టు సోదరులందరికీ కూడా, ముఖ్యంగా మన తెలుగు వారికి అందరికీ కూడా వారికి సంతాపాన్ని, సానుభూతిని తెలియజేస్తూ ఈ రోజున కమ్యూనిస్టు పార్టీ ఈ క్యాండిల్స్ ర్యాలీ నిర్వహణ చేపట్టడం జరిగింది. వారందరికీ కూడా ఒక నిమిషం పాటు మౌనం పాటిస్తుంది ఈ కార్యక్రమం.